ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మీ ఎదుటికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక చిన్న న్యూస్ చూశాను. దానికి సంబంధించిన ఆర్టికల్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. అక్కడ ఏం జరుగుతుందంటే, ఒక ఊర్లో రోడ్ సైడ్ ఉన్న ఒక ప్లేస్లో చెట్టు ఉంది. ఇంకా ఆ చెట్టు నుంచి నీళ్లు రావడం ప్రారంభించింది. నీళ్లు రావడం చూసి ఇంకా అక్కడున్న మనుషులంతా ఏం చేశారంటే, ఇది ఒక దేవుని మహిమ అని చెప్పేసి ఇంకా దానికి పూజలు చేయడం స్టార్ట్ చేశారు. పూలు తెచ్చి దండలు తెచ్చి వేసి దానికి పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా అలా పూజలు చేయడం వల్ల అనేక మంది జనులు అక్కడ గుమికూడడం వల్ల బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇంకా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అక్కడికి పోలీసులు వస్తారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఇంత రష్గా ఉందని చెప్పేసి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి చూసినప్పుడు అక్కడ వాళ్ళు కూడా గమనిస్తారు చెట్టు నుంచి వాటర్ రావడం. ఇంకా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు. ఇంకా వెంటనే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇంకా అక్కడ చెక్ చేసినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, ఆ చెట్టు కింద వాటర్ లైన్ అని చెప్పేసి పైప్ ఒకటి ఉంది, వాటర్ పైప్ లైన్. ఇంకా అది డ్యామేజ్ అయిపోయి అది లీక్ అవడం వల్ల ఇంకా చెట్ల నుంచి వాటర్ రావడం ఆ మున్సిపాలిటీ వాళ్ళు గమనించి ఇంకా అక్కడ ఉన్న పోలీసులు చెప్తారు. ఇంకా వాళ్ళంతా నిజం తెలుసుకొని ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోతుంది. అయితే నాకు అది చూసి చాలా ఆశ్చర్యం వేసింది. సరే, వాళ్ళంటే అన్యులు, వాళ్ళకి దేవుని గురించి తెలియదు. కానీ క్రైస్తవులుగా పుట్టినప్పటి నుంచి చర్చికి వెళ్తా క్రైస్తవులుగా మనం ఉంటున్నప్పుడు మనము ఎవరిని పూజిస్తున్నాం, ఎవరిని ఆరాధిస్తున్నాం? నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, లేకపోతే మనం కూడా విగ్రహారాధన చేస్తున్నామా? ఒకటి మనము చెక్ చేసుకోవాలి, whether we are worshipper of God or God's creation. అంటే విగ్రహారాధన నేను చేయట్లేదు అని కొంతమంది అనొచ్చు. విగ్రహారాధన అంటే ఏమిటి అంటే, దేవుని కంటే ఎక్కువగా నువ్వు దేని ప్రేమించినా అది విగ్రహారాధనకు వస్తుంది. ధనమైనా, ఈ లోకంలో ఉన్న ఏదైనా, మనుషుడైనా, వస్తువైనా, ధనమైన ఏదైనా ఇంకా అది విగ్రహారాధనకు వస్తుంది. మొదటి స్థానం నువ్వు దేవునికి ఇస్తే అప్పుడు నువ్వు దేవుణ్ణి ఆరాధించినట్టు అవుతుంది. లేదు, నువ్వు దేవుని పక్కన పెట్టేసి మొదటిగా ధనాన్ని ప్రేమించి ధనం కోసం పరుగులెడితే, లేకపోతే ఈ లోకంలో ఉన్న ఒక మనిషిని ప్రేమిస్తూ ఆ మనిషి కోసం నువ్వు ప్రయాసపడుతుంటే, లేకపోతే కారు, ఇల్లు వీటి కోసం నువ్వు ప్రయాసపడుతుంటే నువ్వు అప్పుడు విగ్రహారాధన చేస్తున్నట్లు. అదేంటి, డబ్బు అవసరం కదా, ఇల్లు కావాలి కదా అని నువ్వు అనుకోవచ్చు. అవును కావాలి, నిజమే. కానీ డబ్బు ఎంతవరకు అవసరమా అంటే మనకి తినడానికి ఉండడానికి ఉన్నంత డబ్బు సంపాదిస్తే చాలు. మనుషుడికి ఏమవుతుందంటే ఉండే కొంది ధనం మీద ప్రేమ పెరిగిపోయి దేవుని పక్కన పెట్టేసి ఇంకా ధనం సంపాదించాలని పరుగులెడతా ఉన్నాడు. అయితే దేవుడు ధనవంతుడి గురించి ఒక మాట అన్నాడు. ఏమిటి అంటే, పరలోక రాజ్యంలో ధనవంతుడు ప్రవేశించడం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభము అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు ఈ లోకంలో ఎంత సంపాదించినా కూడా, నీకు ఎంత ధనం ఉన్నా కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించలేవు నువ్వు. మొదటిగా నువ్వు దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే, మొదటి స్థానంలో దేవుణ్ణి పెట్టి నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడిగా లేకపోతే, నువ్వు నీకు ఎంత ధనం ఉన్నా ఏమున్నా కూడా నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించలేవు. అయితే విగ్రహారాధన గురించి మనం మాట్లాడుకుంటే మొదటిగా బైబిల్ గ్రంథంలో దేవుడు ఆదామును అవ్వను చేశాడు. కానీ ఎక్కడ కూడా నేను ఆదాము దేవుణ్ణి అవ్వ దేవుణ్ణి అని చెప్పి దేవుడు పరిచయం చేసుకోవాలి. మొదటిగా ఎవరు దేవుడు అని చెప్పేసి పరిచయం చేసుకున్నాడు అని మనం చూసినట్లయితే, ఒక బొమ్మలు తయారు చేసుకునే, దేవతల బొమ్మలు తయారు చేసుకునే వ్యక్తికి దేవునిగా పరిచయం అయ్యాడు. ఎవరు అంటే అబ్రహాం. అబ్రహాము మొదటిగా అబ్రహాము అతని కుటుంబం అంతా దేవతల బొమ్మలు తయారు చేసుకొని వాటిని నమ్ముకుంటా వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగించేవారుగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో అబ్రహాంతో, దేవుడు వెంటనే ఆయన చేసే ఆ వృత్తిని వాటిని అన్నిటిని పక్కన పెట్టేసి దేవుని మాటకు లోబడి, అసలు దేవుడు ఎవరో తనకి తెలియదు, కానీ దేవుడు తనతో మాట్లాడినప్పుడు దేవుణ్ణి ఎదురు ప్రశ్నించకుండా అతను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. దేవుడు అబ్రహాంని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు, ఏం చేయమంటే అది చేశాడు. తన సమస్తాన్ని విడిచిపెట్టి వేరే దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు అందరిని వదిలేస్తే నేను ఎలా బ్రతుకుతాను అనే ప్రశ్న దేవుణ్ణి ఎక్కడా ఎదురు వేయలేదు అబ్రహాం. అందువల్లనే దేవుడు అబ్రహాము దేవుణ్ణి అని చెప్పేసి తనను తను అందరికీ తెలియజేశాడు. మన జీవితంలో కూడా ఎప్పుడైతే మనము దేవుని మాట విని దేవుణ్ణి మొదటిగా మన జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఆయన్ని ప్రేమించే వారంగా ఉంటామో, అప్పుడు మనకి కావాల్సిన సమస్తం ఆయన సమకూరుస్తాడు. దేవుడు ఎలాగైతే మనల్ని ఈ సృష్టిని ఏలుబడి చేయడానికి మనల్ని సృష్టించాడో, ఆ విధంగా ఎప్పుడైతే మనము దేవుణ్ణి మొదటి స్థానం ఇచ్చి ఆయన ప్రేమిస్తామో అప్పుడు మనము ఈ లోకంలో ప్రతి దాన్ని ఏలుబడి చేసేవారంగా దేవుడు మనల్ని చేస్తాడు. అటువంటి అధికారాన్ని మనకి ఇస్తాడు. కానీ నువ్వు దేవుని పక్కన పెట్టేసి ఈ లోకంలో ఉన్న దానికోసం పరుగులెత్తినంత కాలము అవి నిన్ను ఏలుబడి చేస్తాయి. కానీ అంటే నీ మీద అవి అధికారం చేస్తాయి, కానీ నువ్వు ఎప్పటికి కూడా వాటిని జయించలేవు. కాబట్టి మన జీవితంలో ఇప్పటికైనా దేవునికి మొదటి స్థానం ఇచ్చేవారంగా మనం ఉండాలి. దేవుని ప్రేమించేవారంగా, ఆయన సన్నిధికి మొదటి స్థానం ఇచ్చేవారంగా ఉండాలి. ఆదివారం ఒక్కరోజు అనే కాదు, ప్రతిరోజు లేచిన వెంటనే మొదటిగా దేవునితో మాట్లాడే వారంగా మనం ఉండాలి. ప్రతి విషయంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు మనము మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి సమస్య నుంచి, ప్రతి శోధన నుంచి మనము విడుదల పొందుతాము, జయము చూస్తాము. వందనాలు.